హాయ్ ఫ్రెండ్స్, నేను కరివేపాకు పొడి చేస్తున్నా అండి. దానికోసం కరివేపాకు మంచిగా కడిగేసి ఆరబెట్టుకున్నానండి. ఇదిగోండి ఆరిపోయింది. నైట్ మొత్తం ఆరబెట్టేసుకున్నాను, తడి లేకుండా ఆరిపోయింది మొత్తం. దాని తర్వాత పొడి చేసుకుందామండి. కరివేపాకు పొడి కోసం ఎండుమిర్చి కొన్ని తీసుకున్నాను, జీలకర్ర కొంచెం, ధనియాలు, శనగపప్పు అండి ఒక కప్పుడు, కందిపప్పు, మినప్పప్పు, వెల్లుల్లి వెల్లుల్లి ఒక మూడు ఉంటాయండి, చింతపండు కొంచెం, కరివేపాకు ఒక బౌల్డ్. ఒక ప్యాన్ పెట్టుకున్నాను, ఒక్కొక్కటి ఫ్రై చేసుకుంటాను. దోరగా ఫ్రై చేసుకోవాలి. జీలకర్ర ఫ్రై చేసుకుందాం. అయిపోయింది, తీసేసుకుందాం. శనగపప్పు వేసుకుంటున్నా. అన్నీ విడివిడిగా ఫ్రై చేసుకుంటే కొంచెం బాగా ఫ్రై అవుతాయి, అందుకే నేను విడివిడిగా ఫ్రై చేసుకుంటున్నా. మీ ఇష్టం, మీరు అన్నీ కలిపి ఫ్రై చేసుకున్నా ఓకే, విడివిడిగా ఫ్రై చేసుకున్నా ఓకే. దోరగా ఫ్రై అవ్వాలి. కొంచెం సిమ్లో పెట్టి ఫ్రై చేసుకోవాలండి, నిదానంగా. ఫ్రై అయిపోయి తీసేసుకుందాం. కందిపప్పు ఫ్రై చేసుకుందాం. ఫ్రై అయిపోయింది, తీసేసుకుందాం పక్కకి. మినపప్పు వేసుకుందాం. అయిపోయింది, పక్కకి తీసేసుకుందాం. కొంచెం ఆయిల్ వేసుకొని ఎండుమిర్చి ఫ్రై చేసుకుందాం. వెల్లుల్లి వేసేసుకుందాం. ఈ చింతపండు కూడా వేసేసుకుందాం. ఇలా ఫ్రై అయితే చాలండి, తీసేసుకోవాలి పక్కకి. చాలా కొంచెం ఆయిల్ వేసుకొని కరివేపాకు సిమ్లో ఫ్రై చేసుకోవాలి. కలుపుతూ ఉండాలండి, వదిలేస్తే మాడిపోతాయి. అయిపోయింది, స్టవ్ బంద్ చేసేసుకుంటున్నాను. ఇదిగోండి, ఇలా ఇలా అంటే మొత్తం నలిగిపోవాలి, అలా ఫ్రై అవ్వాలి. వీటిని ఇందులో కాసేపు ఇలా ఫ్రై చేసుకొని తీసుకుందాం.
ఈ మొత్తం చల్లగా అయ్యాక మిక్సీ పట్టుకోవాలండి. చల్లగా అయిపోయింది, మిక్సీ పట్టేసుకుందాం. పౌడర్ చేసుకుంటాను. సాల్ట్ వేసుకుందాం కొంచెం. కరివేపాకు పొడి రెడీ అయిపోయింది. ఇదిగోండి, వేడి వేడి అన్నంతో కరివేపాకు పొడి చాలా బాగుంటుందండి. కొంచెం నెయ్యి వేసుకొని తింటే. ఈ విధంగా ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. హెల్త్కి కూడా చాలా మంచిదండి. వేడి వేడి అన్నంతో బాగుంటుంది, దోశతో బాగుంటుంది. దోశ మీద కారం పొడి వేసేసి తింటే బాగుంటుంది. ఇంకా ఇడ్లీ కూడా గీ ఇడ్లీ చేసుకోవచ్చు. ఈ విధంగా ట్రై చేయండి ఫ్రెండ్స్. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి friends. Thank you friends, bye friends. మళ్ళీ కలుద్దాం. కుషాల్, నువ్వు తిని చెప్పు ఎట్లా ఉందో.
చాలా బాగుంది.
బాగుందా?
హ్మ్.
నచ్చిందా?
హ్మ్.
మా ఫ్యాన్స్కి కూడా నచ్చుతుంది కదా?
హా.
ఓకే ఫ్రెండ్స్, మీకు కూడా నచ్చుతుందంట. ట్రై చేయండి ఫ్రెండ్స్. Bye friends.